M NEWS కి స్వాగతం. ప్రముఖ పుణ్యక్షేత్రమైన అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న స్మార్త ఆగమ పాఠశాలలో కొంతమంది విద్యార్థులకు అస్వస్థత నెలకొంది. దీంతో వారికి మెరుగైన వైద్య చికిత్స అందించారు. ప్రముఖ పుణ్యక్షేత్రమైన అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవస్థానం ఆధ్వర్యంలో సత్యగిరి కొండపై ఉన్న స్మార్త ఆగమ వేద పాఠశాలలో కొంతమంది విద్యార్థులకి అస్వస్థత నెలకొంది. దీనిపై దేవస్థానం వైద్యులు మీడియాతో మాట్లాడుతూ విద్యార్థులకు ఇచ్చిన ఫుడ్ శాంపిల్స్ పరీక్షకు పంపించామన్నారు. ప్రస్తుతం డయేరియా విజృంభిస్తున్న సమయంలో అన్ని ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నామన్నారు. అస్వస్థతకు గురైన ఆరుగురు విద్యార్థులకు సెలైన్, ఓఆర్ఎస్ ఇచ్చి వారిని వైద్య సేవలు చేస్తున్నామన్నారు. అందరూ సురక్షితంగానే ఉన్నారన్నారు.
అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామివారి దేవస్థానం నందు స్మార్త పాఠశాల నందు ఈరోజు డైరియా లక్షణాలు కనిపించాయని చెప్పి పొద్దున్న మాకు వార్డెన్ వాళ్ళు చెప్పారు. ఇక్కడికి వచ్చి మొత్తం అందరికీ ముప్పై రెండు మంది స్టూడెంట్స్ అందరికీ కూడా పరీక్షలు చేసి దాంట్లో ఒక ఆరుగురికి మాత్రం కొంచెం లక్షణాలు ఉన్నాయని తెలిసి వాళ్ళకి ముందు జాగ్రత్తగా మనం సెలైన్లు, మెట్రోజెల్లు, ఓఆర్ఎస్ ప్యాకెట్స్ ఇవన్నీ ఇచ్చి మనం ట్రీట్మెంట్ చేస్తున్నాం. అందరూ స్టేబుల్గా ఉన్నారు, ఎవరికి ఏ ప్రాబ్లం లేదు. పిహెచ్సి వాళ్ళకి కూడా ఇంటిమేట్ చేశాను. వాళ్ళు వచ్చి water samples, food samples collect చేస్తానని చెప్పి వాళ్ళు చెప్పారు. మన దేవస్థాన అధికారులు కూడా మార్నింగ్ వచ్చి వాళ్ళందరూ చూసి నన్ను జాగ్రత్తగా చూసుకోమని చెప్పి వెళ్ళారు. వాళ్ళ ఇప్పుడు మేము ఇక్కడ మా మా టీం అంతా కూడా ఇక్కడ ఉండి ఇక్కడే ట్రీట్మెంట్ ఇచ్చి ఇక్కడే మనం క్యూర్ చేద్దామని చెప్పి ఇక్కడే పెట్టామండి. అందరూ స్టేబుల్గా ఉన్నారు, ఎవరికి ఏం ప్రాబ్లం లేదు, కంగారు పడడానికి ఏమీ లేదు. ఒక ఆరుగురు స్టూడెంట్స్కి కొంచెం బీపీ డౌన్ అయ్యి ఉండడం వల్ల మనం సెలైన్లు పెడుతున్నాం అంతే, అంతమించి దీంట్లో జరిగింది ఏమీ లేదు.
ప్రాథమికంగా ఏమన్నా అంచనాకు వచ్చారండి మీరు? ఎందుకు వచ్చిందన్నది, ఇలా ఎందుకు జరిగిందన్నది?
అది డయేరియా, ఇప్పుడు డయేరియాలో సీజన్ కాబట్టి అండి, ఆ సీజన్ వల్ల ఇది మనకి సోకిందని మేము అనుకుంటున్నాం. వన్స్ పిహెచ్సి వాళ్ళు వాళ్ళ శాంపిల్స్ ఏమైనా కలెక్ట్ చేస్తే దాన్ని బట్టి మనకి ఫర్దర్ ఏంటి అన్నది ప్రాబ్లం అన్నది మనకు తెలుస్తుంది. ప్రజెంట్ అయితే మాత్రం అందరూ స్టేబుల్గా ఉన్నారు, ఎవరికి ఏం ప్రాబ్లం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.